హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదే అండి స్వీట్ కార్న్ స్పైసీ వడ. సో దీన్ని అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం అయితే ఫైవ్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, పైన అయితే క్రంచీగా, లోపలైతే సాఫ్ట్గా సూపర్గా ఉందన్నమాట, వేరే లెవెల్. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాము. సో దీనికోసం అయితే ఒక స్వీట్ కార్న్ కంకిని అయితే తీసుకున్నాను. ఇలా మొత్తం గింజలు అయితే తీసుకొని వలుచుకొని వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టేటప్పుడు మనం వాటర్ కానీ ఏమైతే యూజ్ చేయట్లేదు, డైరెక్ట్గా మిక్సీ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. సో కొంచెం బరకగా అయితే పట్టుకోవాలి, మరీ మెత్తగా అయిపోతే వాటర్ లాగా అయిపోతుంది అనమాట. దీనిలోకి అయితే మిర్చి, ఆనియన్, అలాగే అల్లం ముక్కలు, అలాగే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. సో వీటికి సో మీకు కావాలంటే కొద్దిగా క్యారెట్ కూడా తీసుకోవచ్చు. నేనైతే క్యారెట్ ఏం తీసుకోవట్లేదు, ఆల్రెడీ స్వీట్ కార్న్ తీయగా ఉంటుంది కాబట్టి క్యారెట్ అయితే అవాయిడ్ చేస్తున్నాను. సో దీంట్లోకి అయితే టూ టేబుల్ స్పూన్ అయితే శనగపిండి అయితే యూజ్ చేస్తున్నాము. అలాగే వన్ స్పూన్ అయితే బియ్యపిండి అయితే యాడ్ చేశాను. సో దాంట్లోకి సరిపడా సాల్ట్, అలాగే పసుపు, అలాగే కారం కూడా యూజ్ చేస్తున్నాము. సో చూస్తున్నారు, కారం కారం యూజ్ చేసాము, అలాగే మిర్చి, అలాగే అల్లం ముక్కలు కూడా యాడ్ చేసాము కాబట్టి స్పైసీ అనేది బాగుంటుంది. సో అలాగే ధనియాల పొడి కూడా యూజ్ చేస్తున్నాము. సో ఇలా మొత్తం అయితే ఉండలా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. మనకి ఇలా పట్టుకుంటే ఉండలాగా ఇవ్వాలన్నమాట. సో ఉండలా అవ్వట్లేదు, ఇంకా లూజ్గానే ఉంది అన్న వాళ్ళు ఇంకా కొంచెం పిండి, శనగపిండి అలాగే బియ్యం పిండి అయితే ఇంకొక స్పూన్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అలా యాడ్ చేసుకున్నాక ఇలా డీప్ ఫ్రైకి యాడ్ చేసుకోవడమే. సో ఇలా డీప్ ఫ్రై అయ్యేటప్పుడు ప్యాన్ మీద ఎమ్మటే తిప్పుకోవద్దు, ఇలా సపరేట్ అయిపోతాయి అన్నమాట ముద్ద అనేది. సో అందుకని కొంచెం వేగాక వీటినైతే ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే నిజంగా బాగుంటుందండి. మనం కొంచెం టైం తీసుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, పైన అయితే క్రంచీగా అయితే రెడీ అయిపోయింది, లోపలైతే సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో మనం ఎప్పుడూ నార్మల్ మొక్కజొన్న కంకితో అయితే, నాటు మొక్కజొన్న కంకితో అయితే గారెలు చేస్తూ ఉంటారు కదా. సో అలా కాకుండా ఇలా స్వీట్ కార్న్తో ఒకసారి ట్రై చేయండి, నిజంగా టేస్ట్ అయితే అద్దిరిపోయింది. స్వీట్గా, అలాగే మనం వేసిన కారాలు ఘాటు ఘాటుగా చాలా బాగుందనమాట. ఇప్పుడు వర్షంలో చాలా బాగుంటుంది తింటున్నా కానీ టేస్ట్ అయితే. సో ఈ రెసిపీ అనేది మీకు ఎలా నచ్చింది అనేది కామెంట్ రూపంలో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి, ఈ ఏమన్నా రెసిపీస్ చేయాలి అనుకున్న వాళ్ళైతే కింద కామెంట్ చేయండి, ఆ రెసిపీ అయితే కంపల్సరీ ట్రై చేస్తాను. సో ఫైనల్లీ అయితే మన వడలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ రూపంలో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, పైన అయితే క్రింజిగా, లోపలైతే సాఫ్ట్గా బాగుంది కదా. So thank you so much for watching అండి. Thank you, bye bye.